శాశ్వతత్వం ఎలా చేకూరుతుంది? నేను ఒక మాట అన్నాను, నువ్వు నూరేళ్ళు ఉండాలి అన్నాను. నేనున్నాను అనడానికి ఇది కారణమవుతుంది అన్నాను. ఎలా కారణమవుతుంది అంటే కేవలము ఒక తాడుగా దానికి శక్తి కాదు, అది మంగళసూత్రము కనుక శక్తి. ఆ మంగళసూత్రం ఎందుకైంది? దాని యందు సర్వమంగళాదేవత ఉంది కాబట్టి. కాబట్టి ఆ శక్తిని అది నిరంతరం పొందుతూ ఉండాలి. ఎలా పొందుతుంది అంటే పార్వతీ పరమేశ్వరుల యొక్క పాదములు రెండూ ఎక్కడ ఉంటాయని మనిషి యొక్క శరీరంలో యోగశాస్త్రం చెప్పబడిందో అక్కడ దానికి సంబంధించినటువంటి ముడులు తగులుతూ ఉండాలి. ఆ మంగళసూత్రాన్ని కట్టినప్పుడు ఇక్కడ ముడులు వేస్తారు. ఇక్కడ ముడులు వేసినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి చక్రంలో ఉన్నటువంటి పార్వతీ పరమేశ్వరుల పాద ద్వంద్వం మీద ఆ ముడి తగులుతుంది. ఆ తగిలినప్పుడు ఆ సూత్రము నిరంతరము శక్తిని పొందుతూ ఉంటుంది. ఆ